Welcome to tarot divine messages dear viewers. ఏదో ఒక సందర్భాన్ని లేదా విషయంలో మీరు హీల్ అవ్వాల్సింది బదులు కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక స్త్రీ మీ మీద పగ తీర్చుకోవాలి అనుకోవడానికి కారణం ఏంటి, అసలు ఎవరు తను అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. మెంబర్షిప్ ఓన్లీ రీడింగ్ అండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ వారు హీల్ అవ్వాల్సింది బదులు కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మేల్ పర్సన్ అండి, మాస్కులన్. ఇంటిలో ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి బదులు వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. క్లియర్ చేయాల్సింది అండ్ వాళ్ళు హీల్ అవ్వాల్సింది, వాళ్ళు తెలుసుకోవాల్సింది, ఓకేనా, వారు సరి చేయాల్సింది అది చేయకపోగా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా, ఇద్దరు విషయాల్లో బాధ పెట్టాలి ఇంటి విషయాల్లో అని అనుకుంటున్నారు, కానీ వారికి దారి అయితే కనిపించట్లేదండి. ఎలాగై కంట్రోల్ చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి అని ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి దారి కనిపించట్లేదు. నిజానికి అసలు దారే లేదు. ఓకేనా, వాళ్ళని వాళ్ళతో పాటు వారి యొక్క పార్ట్నర్ని కూడా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు, కానీ అనుకుంది అయితే జరగదండి. ముగ్గురు విషయాల్లో అనుకుంది జరగదు, ఇంటి దగ్గర అసలు జరగదు. ఓకేనా, అండ్ టూ వాల్స్ లేదా ఇద్దరు సపోర్ట్, రైట్ లెఫ్ట్, లేదంటే రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించటం ఏది కూడా జరగదు. ఓకేనా, వాళ్ళు హీల్ అవ్వాల్సింది ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో భార్యాభర్తలకి కనిపించకుండా పార్ట్నర్షిప్కి లేకుండా ఏదైతే చెప్తున్నారో పార్ట్నర్షిప్ అనేది లేకుండా మీ లైఫ్లో, ఓకేనా, మెడలో ఒక గంట అనేది వేశారండి ఒక మేల్ పర్సన్కి. ఓకేనా, సో ఒక రకంగా ఏదైతే అనుకుంటున్నారో ఒక ఫెమినైన్ ఎనర్జీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఓకేనా, ఇంకొక మేల్ పర్సన్తో సహా ఇద్దరిని కూడా తను టైం కోసం చూడ చూడమని చెప్తున్నారు. ఓకేనా, రో is a significant, ఫ్యాంట్ is a significant. ఓకేనా, ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి, కంట్రోల్ చేసేయాలి అని చెప్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. దారి లేదు, కాకపోతే మీ విషయంలో హీల్ అవ్వకుండా ఆపడానికి దారి లేదు, ఇద్దరి విషయంలో కంట్రోల్ చేయడానికి అవకాశం లేదు. చాలా వేగంగా అంటే వేగంగా మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి, ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఇద్దరి విషయంలో కూడా అనుకుని జరగదు, మీ ఇంట్లో ఇద్దరి విషయంలోనే అనుకుని జరగదు, అందులో ఒకరు మీరు.
మీరు ఆల్రెడీ హీల్ అయిపోయారండి. ఏదైతే మనీ వస్తాయి నలుగురు లేక లేకపోతే, లేదా నలుగురు జీవితాలని తలకిందులు చేసేస్తే, లేదా నాలుగు రకాలుగా సంపాదించవచ్చు, నాలుగు స్టెబిలిటీ సెటిల్ అయిపోవచ్చు ఇంకా ఈ పనితో అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ పనిలో వాళ్ళు డబ్బులు కోల్పోవడమే తప్ప డబ్బులు రావడం అంటూ కనిపించదు మీ విషయంలో. ఓకేనా? మీరు హీల్ అయ్యి మీరు మీ పాత్ని చూస్ చేసుకున్నారు. బట్ ఏంటి అంటే మిమ్మల్ని ఆపాలి అని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. That is called karma. అస్సలు ఐసోలేట్ చేయలేరండి. ఏదో రకంగా మొత్తానికి ఐసోలేట్ చేసేయాలని ప్రయత్నాలు చేస్తున్నారంట. ఛాన్స్ లేదు, ఐసోలేట్ చేయలేరు. మిమ్మల్ని ఫ్లోలో వెళ్లకుండా ఆపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ పని ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకుంటున్నారు. మీ యొక్క డివైన్ గిఫ్ట్స్కి ముగ్గురికి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు, చాలా కొత్తగా ఆలోచిస్తారు. అందుకని జలసీగా ఫీల్ అవుతున్నారండి. ఎస్, మీరేంటో నిరూపించేసుకున్నారు. ఓకేనా? వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా భ్రమలు అయిపోయాయి, కట్టుకథలు అయిపోయాయి, ఇల్యూషన్స్ అయిపోయాయి. వాళ్ళే నిజానికి భ్రమలో ఉన్నారు. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళకి వచ్చింది ఏమీ లేదు, నష్టమే తప్ప లాభం ఏమీ లేదు. ఓకేనా? వాళ్ళు అనుకుంది సాధించాలి అంటే అది అందరితోనే అవుద్ది. ఇంకా చెప్పండి angels. Yes, expect a powerful change అండి. త్వరలోనే మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ అనేది రాబోతుంది. And yes, nothing will come of the situation. మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకోవడం వల్ల వాళ్ళు సాధించింది అసలు శూన్యం, ఏమీ లేదు. మిమ్మల్ని కంట్రోల్ చేయాలని వాళ్ళు అసలు ఏమీ సాధించలేరు. And yes, prosperity lies ahead అండి ఖచ్చితంగా. New moon, full moon, Purnima. Pournami is a significant అండి. మనీ వచ్చే అవకాశం ఉంది, మనీకి దారి కనిపిస్తుంది. కొత్తగా రిచువల్స్ చేయడం, లేదా పౌర్ణమి రోజు పూజ చేయడం, బ్లెస్సింగ్స్ తీసుకోవటం లాంటివి చేస్తారు. ఓకేనా? లేదా ఆ రోజు ఖచ్చితంగా ఒక కొత్త విషయం అయితే తెలుస్తుంది, ఒక కొత్త పని కూడా చేస్తారు. ఓకేనా? నథింగ్ మీ మీ విషయంలో అయితే నథింగ్ అండి, సాధించింది ఏమీ లేదు. అదే రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. బట్ ఏంటి అంటే వాళ్ళు సాధించింది నథింగ్. ఇద్దరు విషయంలో కూడా full moon is a significant. It's time to release negativity అండి. ఓకేనా? మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో, కర్కాటకం is a significant, కన్యరాశి is a significant. ఓకేనా? ఫుల్ మూన్లో ఇద్దరు మేల్ పర్సన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేస్తున్నారు. లీవ్స్ is a significant అండి. ఒక పార్ట్నర్ వైఫ్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్ని కూడా ఇబ్బంది పెట్టేయాలని వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వాళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వాళ్ళు కో రిలేటెడ్ అండి. ఓకేనా? మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతూ లేదా మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి మేల్ పర్సన్ని వాళ్ళ యొక్క ఫెమినైన్ ఎనర్జీని కూడా బాధ పెట్టాలని చూస్తున్నారు. అసలు అవకాశం లేదండి ఏ రకంగా కూడా. ఇంకా చెప్పండి angels. The energy is gaining momentum ఖచ్చితంగా. ఓకేనా? ఇక్కడ ఎవరైతే మూడు బర్డ్స్ ఉన్నారో లైట్ అండి. ఇంకా ఒక వెలుగు వెలుగుతారు. మీరు చేస్తున్న పని వల్ల వాళ్ళు పరువు తీయడం పక్కన పెడితే ఇంకొక వెలుగు వెలుగుతారండి. మీరు మీ కుటుంబం ఇంకో వెలుగు వెలుగుతారు ఖచ్చితంగా. ఓకేనా? అండ్ అది కూడా గుడ్ టైం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు చేస్తున్న ఏ పని కూడా వృధాగా పోలేదండి. ఓకేనా? దానివల్ల పనంతా కూడా ఒక ప్రాసెస్లోనే ఉంది. కొన్ని విషయాలు కొంచెం టైం పడుతుంది. ఓకేనా? ఇంట్లో ఒకరి విషయంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో చాలా వేగంగా వాళ్ళ దారి అడ్డం తిరుగుతుంది, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు అడ్డం తిరుగుతాయి. ఓకేనా? ముగ్గురు విషయంలో ఏదైతే చేయాలనుకుంటున్నారో నో, అది జరగదు సరికదా. ప్రయత్నాల్లో వారి జీవితాన్ని అడ్డం తిప్పేసుకుంటారు. ఆ పని జరగదు సరికదా, వారి జీవితాన్ని అడ్డం తిప్పేసుకుంటారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మనీ ఇచ్చి ఒక మేల్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఓకేనా? తులారాశి వారికి అన్యాయం చేయమని, లేదా తులారాశి వారి గురించి మాట్లాడుతున్నారు, చెప్తున్నారు. ఓకేనా? జస్టిస్ is significant అండి. న్యాయం జరుగుతుందని, మీకు న్యాయం జరుగుతుందని. ఓకేనా? ఇంట్లో ఇద్దరి విషయంలో కూడా నిలబడకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతారండి. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. వన్ నైన్ is significant ఖచ్చితంగా. ఎవరైతే ఆపాలి అని అనుకుంటున్నారో దానివల్ల వారు వారి జీవితాన్ని కోల్పోతారండి. మీ విషయంలో ప్రయత్నమే మిస్సింగ్. ముగ్గురు విషయంలో ఎన్నిసార్లు ప్రయత్నించినా అది మిస్సింగే. ఏ విషయంలోంచి అయితే హీల్ అయ్యి లేదా సరి చేసుకొని తెలుసుకొని బయటికి రావాలో ఆ విషయాన్ని వదిలేసి మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అనుకోవడం వల్ల ఈ వ్యక్తి జీవితం అనేది అడ్డం తిరుగుతుందండి. ఓకేనా? అండ్ మీరు ఎక్కడ హీల్ అవ్వాలో అక్కడ హీల్ అవుతున్నారు, ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేస్తున్నారు. నిజానికి కంట్రోల్ చేయాలని అనుకోవట్లేదు, just go to the flow. మీరు అలా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరిని కంట్రోల్ చేయాలనుకోవట్లేదు, మీరు కంట్రోల్ అంటే మిమ్మల్ని మీరు ఓవర్ స్ట్రిక్ట్ చేసుకోవట్లేదు. కీప్ గోయింగ్. ఓకేనా? అదే విధంగా ముందుకు వెళ్ళండి. మీ లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ అనేవి వస్తున్నాయండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు ఎవ్వరికీ అవకాశం లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు అన్నీ కూడా బ్రేక్ త్రూ చేసుకోరు, చాలా సైకిల్స్ని క్లోజ్ చేశారు, కార్మిక్ సైకిల్స్ని క్లోజ్ చేశారు. అండ్ అలాగే చాలా విషయాలు తెలుసుకున్నారు. ఓకేనా? మీ లేజినెస్ని కూడా ఓవర్కమ్ చేశారు. చాలా ఇయర్స్గా ఉన్న చిన్న చిన్న అడిక్షన్స్ కావచ్చు, చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ అంటే పని వాయిదా వేయటం, లేదంటే సెల్ఫ్ కేర్ తీసుకోకపోవటం, లేదంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచించుకోవడం, ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. అన్నిటిని కూడా ఓవర్కమ్ చేస్తారండి. Congratulations, you are not alone. ఓకేనా? మీ ఇద్దరు not alone. మీరు మీ యొక్క సిబ్లింగ్స్ are మీరు మీ మదర్ ఎవరైతే ఉన్నారో not alone అండి, not at all alone. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో అనేది అప్లోడ్ చేయగానే డైరెక్ట్గా మీకు మెసేజ్ వస్తుందండి. Thank you for watching.